హాయ్ అండి, నేను బెండకాయ మసాలా చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఒక 2 టమాటాలు, కొద్దిగా కాజు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా తినొచ్చు, పిల్లలే పెద్దలే ఎవరైనా తినొచ్చు. కానీ టేస్ట్ అయితే వేరేలా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓ పావు కిలో బెండకాయలు తీసుకొని ఇట్లా క్రాస్లో కట్ చేసుకోండి. అప్పుడు మసాలా అనేది ముక్కలోపటికి వెళ్ళి బెండకాయ ముక్కలోపటికి చాలా టేస్ట్ వస్తుంది. మీకు ఇంకా పులుపు కావాలనుకుంటే ఈ మిక్సీ పట్టినప్పుడే కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. నాకు లైట్గా ఉంటే సరిపోతుందని చెప్పి 2 టమాటాలు కొద్దిగా కాజు వేసి పేస్ట్ అయితే చేసుకున్నాను. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కారం ప్యాకెట్ కానీ పసుపు ప్యాకెట్ కానీ బయట నుంచి తెచ్చి వాడినట్టయితే అది అంత ఆరోగ్యం కాదు. పిల్లలే కానీ పెద్దలే కానీ స్కిప్ చేయండి. అది అంత హాని ఉంటుంది. కలర్ వేసేస్తున్నారు. మొన్న నేను టీకలాల కారం తెచ్చి కూరలో వేసాను. ఆ కూర బాక్స్లోని కడితే మా పాపకి స్టీల్దే మొత్తము ఆ కలరు ఎంత డార్క్ కలర్ అంటే ఎంత తోమినా పోలేదు. అది ఎంత డేంజరో అర్థమైంది అప్పుడు. అంతేకాదండి, మీరు మిరపకాయలు కానీ పసుపు కానీ పట్టించుకోండి. లేనప్పుడు డైలీ ఇంట్లోనే కొద్ది పసుపు కొమ్ములు తెచ్చి మిరపకాయలు తెచ్చి ఉంచుకొని ఏ రోజు ఆ రోజు నూరేసి వేసుకోండి. నూరేసి అంటే దంచేసి కానీ మిక్సీలో కానీ పేస్ట్ చేసి వేసుకోండి. అది వీడియో కూడా పెట్టాను షార్ట్లోని, మీకు కావాలంటే చూడండి. నిన్న చేసే కర్రీస్లో కూడా నేను ఎలా వేసుకోవాలనేది చూపించాను. చూసి మీరు వాడుకోవడం మంచిదండి. అట్లా టీకాలే కాదు, ఏది వాడొద్దు కారం. చాలామంది అడుగుతున్నారు కదా కళాయి స్టీల్ది అతుక్కోవట్లేదా అని. అలా వెనక వైపు చూపించాను కదా, 1 ఇంచు మందం ఉందండి, అందుకే అతుక్కుంటలేదు. ఇలాంటివి కొనుక్కొని వాడండి. నాన్ స్టిక్ వాడొద్దు, అట్లనే అల్యూమినియం వాడకండి. మట్టి పాత్రలని స్టీల్ అయినా వాడండి. బెండకాయ లైట్గా వేపుకొని సైడ్కి తీసేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేశారంటే మీరు ఒకటి 10 సార్లు వండుకొని తింటారు. ఈ పేస్టు నిన్న నేను తయారు చేశాను, వీడియో పెట్టాను, మీకు కావాలంటే చూసుకొని చేసుకోండి. దీంట్లో పసుపు కొమ్ము, మిరపకాయలు, కొద్దిగా ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి ఎల్లుల్లి రెబ్బలు పేస్ట్ చేసుకున్న పేస్ట్ అది. నేను కారం వేసుకుంటలేను, అదే సరిపోతుంది. ఒక స్పూన్ వేసాను. చాలా టేస్ట్గా, చాలా ఘాటుగా, కారంగా ఉంది. అది ఒక్క స్పూన్ వేసుకుంటే మసాలాతో కూడా పని ఉండదు. ఆ వేపుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని చూసారు కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి కొంచెం మీడియంలో పెట్టి ఉడికించుకున్నట్లయితే ఆయిల్ అంతా కూడా పైకి వచ్చాక బంద్ చేసుకోవడం. కొత్తిమీర లేదా నేను వేసుకోలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మసాలాతో పని ఉండదండి, సూపర్ టేస్ట్ అండి.